సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఓ పక్క కోట శ్రీనివాసరావు గారి అస్తమయం, ఆ తర్వాత 1950 నుంచి 70 వరకు నటీమణిగా అలరించిన బి సరోజాదేవి గారు కన్నుమూశారు. ఈ వార్తల నుండి పూర్తిగా తేరుకోకముందే మన Tollywood ఇండస్ట్రీకి ఇంకొక షాకింగ్ సంఘటన. సినిమా రంగంలోకి ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి తనదైన కామెడీ టైమింగ్తో తెలంగాణ యాసలో మాట్లాడుతూ బాడీ లాంగ్వేజ్తో మేనరిజంతో మనలందరినీ అలరించిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన ఫిష్ వెంకట్ కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి విషాదంలో నెట్టివేసిందని చెప్పాలి. ఫిష్ వెంకట్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఇండస్ట్రీలోకి ఓ చిన్న ఆర్టిస్ట్గా అడుగుపెట్టి తనదైన నటనతో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నాడు. ముఖ్యంగా విలన్ల గ్యాంగులో ఒక వ్యక్తిగా ఉంటూ తనదైన డైలాగ్ డెలివరీతో మిగతా విలన్లందరికీ ఓ లీడర్గా ఉంటూ తాను పండించిన కామెడీ ప్రేక్షకులందరినీ కడుపుబ్బ నవ్వించింది. అలాంటి ఫిష్ వెంకట్ గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న అతడు కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఫిష్ వెంకట్ పోయి 3 రోజులు కూడా గడవక ముందే అతడి గురించి షాకింగ్ నిజాలని బయటపెట్టారు అతడికి ట్రీట్ చేసిన డాక్టర్లు. మరి అసలు ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గత కొన్ని నెలలుగా గమనించినట్లయితే ఫిష్ వెంకట్ కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉన్నాడట. మొదట అతడి కుడికాలికి ఇన్ఫెక్షన్ రావడం, ఆ ఇన్ఫెక్షన్ కోసం హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత అతడికి ఎక్కువగా షుగర్ కూడా ఉండడం, దాంతో అతడి కిడ్నీస్ కూడా దెబ్బతినడంతో కొన్ని నెలల పాటుగా హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఆ మధ్య కాలంలో ఫిష్ వెంకట్ హాస్పిటల్ పాలు అయ్యాడు అన్న వార్త అందరినీ కుదిపివేసింది. పైగా ఎంతో మంది అతడికి ఆర్థిక సహాయం కూడా చేసిన వైనం, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కూడా. కొన్నాళ్ళు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని తేరుకున్న అతడు మళ్ళీ ఈ మధ్య కాలంలోనే అతడి ఇంకొక కాలికి కూడా ఇన్ఫెక్షన్ రావడం, పైగా అతడి కిడ్నీస్ కూడా పూర్తిగా దెబ్బతినడంతో గత కొన్ని రోజులుగా వెంటిలేటర్ మీదే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇలాంటి నేపథ్యంలో గత కొన్ని నెలలుగా అతనికి ట్రీట్ చేస్తున్న డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన హెల్త్ రిపోర్ట్ ఏంటయా అంటే, ఫిష్ వెంకట్ గత కొన్నాళ్లుగా కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నాడని, అతని 2 కిడ్నీలు పూర్తిగా దెబ్బతిన్నాయని, ప్రస్తుతానికి డయాలసిస్ చేయడం, అంతేకాకుండా పూర్తిగా వెంటిలేటర్ మీదే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని, ఎవరైనా కిడ్నీని డొనేట్ చేస్తే బతికే అవకాశాలు ఉన్నాయి అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చారు. అంతేకాదు, ఇక రీసెంట్గా అతడి లివర్ కూడా పూర్తిగా దెబ్బతినడం, లివర్ ఫంక్షనింగ్ కూడా పాడవడంతో మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో ఫిష్ వెంకట్ కన్ను మూశాడు అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ హెల్త్ బులెటిన్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది.
ఏది ఏమైనప్పటికీ ఇండస్ట్రీలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన ఫిష్ వెంకట్ ఇక లేడు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో నెట్టివేసింది. ఇలాంటి నేపథ్యంలోనే అతడి సినీ మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఫిష్ వెంకట్ పోవడం వెనుక అసలు నిజాలు ఇవే అంటూ డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.